జై శ్రీమన్నారాయణ. గృహాలు కట్టేటప్పుడు వసతి ప్రకారంగా చాలామంది కడుతూ ఉంటారు. మాకు ఈ విధంగా కావాలండి, ఆ విధంగా కావాలి, రూములు పెద్ద అవుతాయని చెప్పి. ఆ కట్టే క్రమంలో మనం జాగ్రత్తగా గమనిస్తే ఒక ఇండిపెండెంట్ హౌస్ని దాని లోపల ఉండేటువంటి బాల్కనీలు కలుపుతూ ఉంటారు. ఇండిపెండెంట్ హౌస్కి లోపల ఉండేటువంటి బాల్కనీలు కలుపుతూ ఉంటారు. అయితే ఈ విధమైనటువంటి బాల్కనీ మీరు ఎవరైనా కలుపుకున్నారా? మీరు ఎవరైనా కానీ ఈశాన్యం Balcony కలుపుకుంటే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఆలోచించాలి. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ ఒక ఇల్లు ఉంది. ఆల్రెడీ ఆగ్నేయంలో అటువైపు మెట్లు పెట్టాము. ఇప్పుడు నేను నడిచేటువంటి కారిడార్ అంటే ఉత్తరం కారిడార్. ఈ ఆగ్నేయం మెట్లని వీళ్ళు ఏం చేశారో చూడండి, చాలా తెలివిగా చేశారు. ఇక్కడ కనుక జాగ్రత్తగా కనుక గమనిస్తే ఇట్లా నిన్న హాల్లోకి ఉత్తరం వైపు నుంచి వస్తే ఇక్కడ చూడండి మెట్లు కనబడుతూ ఉంటాయి. అంటే ఈ ఆగ్నేయం మెట్లు ఏవైతే ఉంటాయో ఈ మెట్ల నుంచి ఇదంతా కూడా కారిడారు. ఇప్పుడు నేను నడిచే భాగం అంతా యాక్చువల్గా చెప్పాలంటే తూర్పు కారిడారు, అంటే తూర్పు ఈశాన్యం కారిడార్ ఉన్నది. చిన్నదే ఇల్లు, మళ్ళీ 145 గజాల్లోనే. ఈ తూర్పు ఈశాన్యం కారిడార్ ఏదైతే ఉంటుందో ఈ కారిడార్ని వీళ్ళు కలుపుకొని పెద్ద హాల్ చేశారు. కారిడార్ని కలుపుకొని హాలు పెద్దదిగా చేశారనమాట, మొత్తం కలిపేసుకున్నారు. అంటే ఇప్పుడు ఏమైందంటే ఈ తూర్పు ఈశాన్యం ఏదైతే ఉంటుందో ఈ తూర్పు ఈశాన్యం మొత్తం కలుపుకున్నారు. యాక్చువల్గా ఇక్కడికి రావాలి మనకు గోడ, ఈ భాగం నుంచి ఈ భాగానికి మనకు గోడ రావాలైతే దీన్ని మొత్తాన్ని యాడ్ చేసుకుంటున్నారు. అంటే ఖాళీ స్థలం ఉంది కదా, దీన్ని కలుపుకుంటామని చెప్పంటారు. ఇది ఎంత మటుకు కరెక్టు? మీరందరూ వ్యూయర్స్ అందరూ కూడాను దీనికి సమాధానం చెప్పాలి. ఈ విధంగా ఈశాన్య భాగంలో ఉన్నటువంటి బాల్కనీ ఏరియాని ఇంటి లోపలికి కలుపుకోవటం అనేది మంచిదేనా? నేనంటాను ఇట్లా కలుపుకోకూడదు. దీనివల్ల దీర్ఘకాలికంగా ఉండేటువంటి జనరేషన్లో కానీ మనం చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో కానీ సడన్గా ఫైనాన్షియల్గా స్ట్రెస్ అనేది పెరుగుతుంది, లాస్ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ భాగాన్ని కలుపుకూడదు. మరి ఏం చేయాలి సార్ అంటే ఇది బాల్కనీ లాగానే ఉంచాలి. కాబట్టి ఇక్కడ మనకు ప్రశ్న ఏంటంటే మనకున్నటువంటి ఇంటి లోపల మనం ఈశాన్యం Balcony కలుపుకోవటం వల్ల మనకు వచ్చేటువంటి నష్టాలు ఏమిటి? దీనికి సొల్యూషన్ కలపకుండా ఉండటం అనేది సరైన విధానం. ఇది అందరం కూడా గమనించాలి. జై శ్రీమన్నారాయణ.